తెలంగాణ ప్రజలకు A P deputy C M power star Pawan Kalyan రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. జనసేన పార్టీకి జన్మనిచ్చిన నేల, తనకు పునర్జన్మనిచ్చిన నేల, తనలో ఉద్యమ స్ఫూర్తిని నింపిన నేల తెలంగాణ అని పేర్కొన్నారు. మూడున్నర కోట్ల ప్రజల ఆశలు, ఆకాంక్షలకు, దశాబ్దాల పోరాటాలకు ప్రతిరూపంగా విద్యార్థులు, యువత బలిదానాలతో ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిందన్నారు. ఇటీవల వివాదంలో చిక్కుకున్న శర్మిష్ఠపై పవన్ కళ్యాణ్ సానుకూల దృక్పథంతో స్పందించారు. శర్మిష్ఠను అరెస్ట్ చేయడం న్యాయం కాదు అని, రిలీజ్ చేయమని సనాతన ధర్మం మీద అపహాస్యం చేసిన టీఎంసీ ఎంపీలపై వ్యాఖ్యలు చేసిన వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీపై ఎటువంటి చర్యలు ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించారు. బాలీవుడ్ నటులు ఆపరేషన్ సింధూర్ జరుగుతున్న సమయంలో వారు స్పందించలేదని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయిన శర్మిష్ఠ పోస్ట్ చేయడం, ఆ పోస్ట్ విద్వేషాలు రెచ్చగొట్టేలా ఉన్నాయంటూ వివాదం మొదలైంది. దాంతో పోస్ట్ డిలీట్ చేసి క్షమాపణలు చెప్పిన శర్మిష్ఠపై ఫిర్యాదులు నమోదవ్వడంతో అరెస్ట్ చేసి పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించింది కోల్కతా న్యాయస్థానం.